Praise Lord. ఈ దినాల్లోనే ప్రియ సహోదరి సహోదరులారా, నీ శత్రువు అయినా సరే, నీ సహోదరైనా సరే, ఎవరైనా సరే, నీ స్నేహితులైనా నీకు శత్రువుగా ఉంటే, అంటే నిన్ను అవమానించడము, నిన్ను నిందించడము ఇలా చేస్తూ ఉంటే నువ్వు పగ తీర్చుకోవడం అవసరము లేదని దేవుడు సెలవిచ్చుచున్నాడు. వారి మీద పగ తీర్చుకోవాల్సిన అవసరం లేదు. పరిశుద్ధ లేఖనం ద్వారా ప్రభువు మాట్లాడుచున్నాడు. రోమాపత్రిక 12వ అధ్యాయము 19 నుంచి 20 వరకు కూడా, పగ తీర్చుట నీ పని కాదు, పగ తీర్చుట నా పని అని ప్రభువు సెలవిచ్చుచున్నాడు. నీ శత్రువు ఆకలని నీ యొద్దకు వచ్చినప్పుడు నీ శత్రువుకి ఆహారం ఇమ్మని, దాహం వేసినప్పుడు నీ శత్రువుకి దాహాన్ని తీర్చమని ప్రభువు లేఖనం ద్వారా మాట్లాడుచున్నాడు. కనుక నీవు నీ శత్రువుని, అంటే నీ సహోదరుని కీడు చేత జయించలేవు. నీ శత్రువు నీకు కీడు చేశాడు, కానీ నువ్వు ప్రతి కీడుగా కీడు చేద్దాం అనుకుంటే నీ శత్రువుని జయించలేవని, నీ శత్రువుని మేలు చేత జయించగలవని, నీ శత్రువుని ప్రేమిస్తే నీ శత్రువుని మేలు చేత జయించగలవని ప్రభువు సెలవిచ్చుచున్నాడు. ఈ దినాలు మనం చూస్తే పరిశుద్ధ లేఖనంలోనే ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా తన శత్రువులను ప్రేమించి ఉన్నాడు, తన ప్రజలను కూడా ప్రేమించి ఉన్నాడు. మనం కూడా ఆయన వలె ప్రేమించడానికి ప్రయత్నం చేయాలి. ఆయన బిడ్డల అని చెప్పుకోవడమే కాదు, ఆయన బిడ్డల అనడానికి ఆయన పోలే మనం నడవాలి.